ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో YouTube one way one God ప్రేక్షకులకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. ఈ వీడియో ద్వారా అనేకమైనటువంటి సత్య లేఖనాలు మీరు నేర్చుకుంటూ ఉన్నారు. చాలా సంతోషం. అది దైవం ఇచ్చినటువంటి మహాకృప. ఎదుటివారు యూట్యూబ్లో కామెంట్ చేయడం లేదంటే అర్థం ఏంటంటే వారు సత్యాన్ని చూస్తున్నారు, గ్రహిస్తున్నారని అర్థమవుతా ఉంది. ఈరోజు కూడా ఒక మంచి వర్తమానాన్ని నేర్చుకుందాం. దేవుడు గురించి మరింత జ్ఞానాన్ని పొందుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు అంశం ఏంటంటే దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుడు అనగా మొదటగా అర్థం తెలుసుకోవాలి. దేవుడు అంటే అర్థము సర్వశక్తిమంతుడు. అది మీరు గూగుల్లో కొట్టినా వస్తుంది, ఏ హిస్టరికల్ డాక్యుమెంట్ చూసినా తెలుస్తుంది, లేదా డిక్షనరీలో మీరు చూసుకున్నా ఉంటుంది. దేవుడు అంటే సర్వశక్తిమంతుడు, ఈ భూమి మీద ఉన్న సమస్త జీవులను సృష్టించిన వాడు అని ఉంటుంది. అయితే ఈ సర్వశక్తిమంతుడు ఎవరు అనేది మనం ఆలోచన చేసే ముందు అసలు దేవుడికి ఉండే శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది మొదట మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై నుండి పంతొమ్మిది ఇరవై చదువుదాము. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై వచనాలు చూద్దాం. ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విషిదమై ఉన్నది. దేవుడు వారికి అది విషదపరిచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపడుచున్నవి గనుక వారు నిరక్తులై ఉన్నారు అన్నాడు. అంటే దేవుని గురించి మానవుడికి తెలియదు, నిజంగా తెలియదు. దేవుడు ఎలాంటి వాడు, ఆయన రూపం ఏంటి, ఆయనకు ఉండే పేరేంటి, అలాగే ఆయన ఎలాంటి శక్తి సామర్థ్యము కలిగిన వాడు, ఆయన మనుషుల్ని ఎలా పోషిస్తున్నాడు అనే విషయము లోకంలో ప్రస్తుతం జీవిస్తున్న మానవ జాతికి కానీ, మునుపు తరతరాల్లో ఈ భూమి మీదకి వచ్చినటువంటి మానవులకు కానీ దేవుని గురించి పరిపూర్ణటువంటి విషయం తెలియదు. ఈ తెలియని మనుషులకి దేవుడు తన స్వరూపంలో తన పోలికలో సృష్టించిన మనలకు తన గురించి చెప్పడానికి ప్రభు యేసుక్రీస్తు ద్వారా ఆయన ఆశపడ్డాడు. ఆశపడిన దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఎందుకనగా దేవుని గూర్చి తెలియశక్యమైనది ఏదో అది వారి మధ్య విషిదమై ఉన్నది. ఇప్పుడు దేవుడు అంటే కన్నులు కనబడినవాడు, మనలాంటి దేహం లేనివాడు, రక్తమాంసం లేనివాడు, ఈ లోకంలో నివాసం చేయని పరమాత్ముడు తన గురించి తానే మనకి చెప్పాలని ప్రయత్నం చేశాడు. ఆ దేవుడు అది వారికి విషదపరచుడు అంటే విషదపరచుడు అంటే తెలియజెప్పాడు. అంటే పరిపూర్ణంగా దైవం గురించి మానవ జాతికి తెలియజెప్పాడు. దేవుడు ఎవరో తెలియని మానవ జాతికి ఆయన పేరును, ఆయన నిత్యశక్తిని గురించి, ఆయన భూమి మీద తన శక్తిని బయలుపరిచి ఆయన సర్వశక్తిమంతుడు అని ఆయనే మనకు తెలియజెప్పాడు. తాను సర్వశక్తిమంతుడు అని దేవుడు మొదట ఎవరికి చెప్పాడు అంటే అబ్రహాం గారికి చెప్పాడు. ఆది కాండము పదిహేడు అధ్యాయము ఒకటో వచనం. ఆది కాండము పదిహేడు అధ్యాయం ఒకటో వచనం. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను అన్నాడు. అబ్రహాం గారికి చెప్పాడు దేవుడు, సర్వశక్తిమంతుడు అంటే ఏదైనా చేయగలను, ఏమైనా చేయగలను నేను, అంత శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు దేవుడు నేనే, నేను తప్ప వేరు లేడు అనే సంగతిని పితరులేఖంలో కాలానికి చెందినటువంటి అబ్రహాం గారికి దేవదేవుడు జ్యోతిర్మగ తండ్రి సెలవిచ్చినట్టు మనకు కనబడతాం. అలాగే ఆదికాండం ముప్పై ఐదు అధ్యాయం పదకొండు వచనం మనం చూస్తే, మరియు దేవుడు నేను సర్వశక్తిగల దేవుణ్ణు అన్నాడు. ఇది అబ్రహాం గారి మనవడు యాకోబు గారితో చెప్తున్నటువంటి మాట.
అలాగే నిర్గమకాండము ఆరో అధ్యాయము రెండు మూడు వచనాలు చూస్తే, మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేను యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడు అన్న పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని కానీ యెహోవా అను నా నామమున నేను వారికి తెలియపరచబడలేదు తెలియపరచబడలేదు అంటున్నాడు. అంటే నేను అబ్రహాం గారికి, అబ్రహాం కుమారుడు ఇస్సాకు గారికి, ఇస్సాకు కుమారుడు యాకోబు గారికి నేను సర్వశక్తిమంతుడని చెప్పాను తప్ప నా పేరు యెహోవా అని నేను వారికి చెప్పలేదు అని ధర్మశాస్త్రకాలంలో ఉన్న మోషే గారికి సృష్టికర్త అయిన పరమాత్ముడు చెప్తున్నాడు. అయితే సృష్టికర్త అయిన దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి సర్వశక్తిమంతుడు అని చెప్పిన దేవుడు మోషే కాలానికి వచ్చేసరికి తన పేరు ఎందుకు బయలుపరిచాడు అంటే, అప్పటికే లోకంలో దేశానికి ఒక దేవుళ్ళు, రాష్ట్రాలకి దేవుళ్ళు, జిల్లాలకి దేవుళ్ళు, గ్రామాలకి దేవుళ్ళు, మండలానికి దేవుళ్ళు, వీధులకు దేవుళ్ళు తయారైపోయి ఈ సృష్టికర్త అయిన దేవుడు ఎవరనే కన్ఫ్యూజనేషన్ మోషే గారికి రాకూడదు. మోషే గారు ఇప్పుడు వెళ్ళి ఫరో దగ్గరికి వెళ్ళాలి, వాడు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఫరో దేశంలో బందీలుగా ఉన్నటువంటి, బానిసలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఈ కన్ఫ్యూజన్స్ పోవాలి అంటే అప్పుడు ఒకే దేవుడి గురించి ప్రతిపాదన తీసుకురావాలి, చెప్పాలి వాళ్ళకి. కాబట్టి అప్పుడు ఏం చెప్పాడంటే, ఆ ఒక్క దేవుడు ఎవడైతే ఉన్నాడో ఆ దేవుడు నేనే. నా గుణం ఏంటంటే, నా క్యారెక్టర్ ఏంటంటే నేను సర్వశక్తిమంతుడిని. ఇదిగో రెండవదిగా నేను చూస్తే, నేను నా పేరు యెహోవా, నిరంతరము తరతరములు ఇదే నా నామము అనే సంగతి వివరించాడు. వివరించకపోతే అప్పటికే బోల్డంతున్నాయి మనుషులు తయారు చేసుకున్న దేవుళ్ళు. అయితే ఈయన ఏంటాడా, ఈయన ఏంటాడా, ఈయన ఏంటాడా అని కానీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి ఒకే దైవం గురించి నేను ఒక్కడనే అని చెప్పడానికి తండ్రి అయిన దేవుడు వివరించినట్టు అని ప్రకటించినట్టు కొన్ని గ్రంథాలు చూస్తున్నాం. ఇదే మాటని యిర్మీయా గారికి కూడా సృష్టికర్త అయిన దేవుడు ఒకే దేవుడు ఏం చెప్తాడో చూద్దాం. ఇరవై గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం చూస్తే, అంతటా యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నేను యెహోవాను, సర్వ శరీరాలకు దేవుడును అన్నాడు. అంటే ఈ భూమి మీద శరీరంతో ఉన్నటువంటి ప్రతి ప్రాణికి ఆయన దేవుడు.
అలాగే శరీరంతో ఉన్న ప్రతి మానవుడికి ఆయనే దేవుడు అనే సంగతి యిర్మీయా ప్రవక్తకు చెప్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఈరోజు ఈ ప్రపంచంలో మానవులంతా ఒకే ఒకటే, కానీ ఒక్కొక్క మానవుడికి అనగా ఒక్కొక్క దేశానికి సంబంధించి మనం ఆలోచన చేస్తే ఎన్నో మత గ్రంథాలు, ఎన్నో దేవుళ్ళు తయారు చేసుకొని వాళ్ళకంటూ ఒక పుస్తకాలు కొన్ని రాసుకొని వాటి ప్రకారము మానవులు కల్పించినటువంటి పద్ధతులు, మానవులు కల్పించిన దేవుళ్ళని ఆరాధించుకునే పరిస్థితి కనబడతారు. కాబట్టి అందరికీ ఒకే విశ్వాసం రావాలని, అందరూ సృష్టికర్తని దేవుని వద్దకు చేరాలనేది దేవుని మహాకృప. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో, యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు వహించువాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేతను చాచిన బాహు చేతను భూమి ఆకాశములు సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏది లేదు అన్నాడు. దేవుడు అక్కడే అన్నాడు, తండ్రి దేవుడు చెప్పాడు. ఆ దేవుడు అని నేను పేరు, నా పేరు యెహోవా అని చెప్పాడు. ఆ దేవుడే నేను సర్వశక్తివంతుని చెప్పాడు. ఆ దేవుడు అధిక బలవంతుడు అని చెప్పాడు. ఆయనే ఈ సృష్టి చేశాడు, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. మనుషులు కష్టపడుకున్నవన్నీ కూడా ఆయనకు సుసాధ్యమైన సంగతి తెలియజెప్పాడు. ఆదికాండము పద్దెనిమిది అధ్యాయం పద్నాలుగు వచనం చూస్తే, యెహోవాకు అసాధ్యం అనేది ఏదైనా ఉన్నదా? ఏంటి సందర్భం? శారాకి బిడ్డలు లేరు, శారా ముసలిదైపోయింది. శారా గారి స్త్రీ యొక్క ధర్మం అంటే ఋతుక్రమం అయిపోయింది. శారా గారి యొక్క గర్భము ఉడికిపోయింది. అలాంటిది దేవుడు తన దూతల్ని పంపించినప్పుడు వారు, నీవు నీ గర్భము దాలుస్తావు వచ్చేసరికి వచ్చే ఏడాది కన్నప్పుడు ఆవిడ నవ్వింది, ముసలిదాన్ని నాకు ఎలా పిల్ల పడతారని. అప్పుడు అన్నటువంటి మాట మానవులు చేయలేరు. మానవులు చేయని కార్యాలు దైవం మాత్రమే చేయగలడు. ఈ ఆకాశానికి భూమికి పునాది మనకు కనబడదు.
అంటే తన సర్వశక్తి చేత ఎలా ఉంచున్నాడో చూడండి ఒకసారి. అది మనం చూస్తూనే ఉన్నాం నిరంతరం కూడా. కాబట్టి దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదు. మనకు సాధ్యం కాని కూడా మనకు సాధ్యం కాదు, ఆయనకి సమస్తము సాధ్యమే. మత్తయి సువార్త పంతొమ్మిది వందల ఇరవై ఆరు వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఇదే విషయం చెప్తాడు. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమని చెప్పాను అన్నాడు. వృద్ధాప్యంలో శిశువుకు జన్మ ఇవ్వడం మనుషులకు ఆశ్చర్యం కలిగించే సంగతులు దేవుడిగా ఆశ్చర్యం కాదు, మనిషికి ఆశ్చర్యం కలిగిస్తాయి. కాబట్టి ఆశ్చర్యమైనవి చేయవాడు దేవుడే, ఎందుకని ఆయన అధిక బలవంతుడు. కాబట్టి దేవుని గురించి దేవుడే తను ఏమై ఉన్న సంగతి మనకు బయలుపరిచాడు. తన ఒక్క దేవుడిని సంగతి చెప్పాడు. నేను సర్ నాకున్న గుణము, నాకున్న శక్తి సామర్థ్యం అంటే సర్వశక్తివంతుని అని చెప్పాడు. మూడోది యెహోవా, నా నా పేరు యెహోవా అని చెప్పాడు. నేనే సృష్టించేశానని సంగతి ప్రవక్తల ద్వారా చెప్పాడు. అందుకే జకర్యా గారు చెప్తున్న మాట ఎనిమిది ఆరులో, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఆ దినముల యందు శేషించి ఉన్న జనులకి ఇది ఆశ్చర్యమని తోచినాను, నాకును ఆశ్చర్యమని తోచునా ఇదే యెహోవా. అంటే దేవుడు సర్వశక్తిని మనకు ఆయన ఏమైనా చేయగలడు. ఆయన ఫలానా పని ఆయన చేయలేడు అనడానికి అసలు వీలే లేదు. ఈరోజు చాలామంది చాలామంది జ్ఞానం ఎక్కువైపోయి యేసు ప్రభు ఎలా పుట్టాడు, కన్య గర్భం ఎలా పుట్టింది, వీడు ఎంత అజ్ఞానం అంటే నిజంగా చాలా కోపం వస్తుంటుంది. గాలిని సృష్టించాడు దేవుడు, అది కనబడదు. నీరు నీరు రంగు ఉండదు. మన మనసు మనకు కనబడదు, మన హృదయం మనకు కనబడదు, మన మనస్సాక్షి మనకు కనబడదు.
ఈ కనబడని ఉన్నాయని నమ్మేది నమ్మే మనిషి, వాటి అనుభవిస్తున్న మనిషి మరియా గారి గర్భంలో యేసుప్రభు జన్మెత్తుడంటే ఎందుకు నమ్మలేకపోతున్నారు? ఇప్పుడు ఇద్దరు స్త్రీ పురుషుల కలయిక జరిగింది, పిల్లలా పుట్టారు? ఎవడిచ్చాడు అందులోన? ఎవడు ప్రవేశపెట్టాడు ఆ పిండంలోకి? ఆ లోపల తయారు చేస్తుంది ఎవరు? ఎంత మూర్ఖులు! ఏదో ఒక పనికి మన చెత్త ఒక యూట్యూబ్ ఛానల్ పెడితే కొన్ని ప్రశ్నలు వేస్తే నువ్వేమైనా గొప్పడైపోతావా? రేపు ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత దాని సముఖం నిలబడిన తర్వాత నీ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి కదా. ఎవరి గురించి మనం మాట్లాడుతున్నాము? ఎవరిని ఎదిరిస్తున్నాము? కెమెరా ముందుకు ఎవరు పడితే అది మాట్లాడదామా? జీవాధిపతి ఆయన చూడడం లేదా? ఎవరేం చేస్తున్నారు? ఈ లోకంలో అక్రమ చొరబాటుదారులు లోకంలో ప్రవేశించినప్పుడు ఇంటెలిజెన్స్ ఎలా పనిచేస్తుందో తెలియదు. ఎలా తెలిసింది ఎలా తెలిసింది ఆశ్చర్యపోతారు. మరి సజీవుడైన దేవుడు ఈ సృష్టి క్రమాన్ని నడిపిస్తున్నవాడు, మానవ జాతి యొక్క అవసరం తెలుస్తున్న దేవుడు ఒక్కడే దేవుడు. ఆయన మీదే అంత తిరుగుబాటు, ఎదురుబాటు ఏంటది? తప్పది. దేవుడు ఉపేక్షిస్తాడు ఉపేక్షిస్తాడు. దాని తర్వాత నీ పని ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుంది. అది నీ ఊహగా అందాలి. మరి యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పన్నెండు వచనం, క్షమించండి, యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, అప్పుడు యో యోబు యెహోవాతో ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చాను, నాకు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కాలేననియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని అన్నాడు. దేవుడు ఆలస్యము చేసిన మన పట్ల ఏం చేయాలనుకుంటున్నాడో అది చేయక మాండవు. ఎందుకంటే ఆయన సర్వశక్తివంతుడు కాబట్టి, ఆయనకి అన్నీ సాధ్యమే కాబట్టి. మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ముప్పై ఆరు. తన యొద్ద నుండి తొలగిపోవాలని ప్రార్థించుచు, నాయనా తండ్రి నీకు సమస్తము సాధ్యము. ఏ దేవుడికి ఇది చేత కాదు అది చేత కాదని ఉండదు. చేతకాని కా చేతకాని దేవుడు దేవుడే కాదు. లేకపోతే ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళి నేను నాకు చేత కాదు, నేను ఆపదలో ఉన్నాను వచ్చి రక్షించాడు దేవుడు ఏ ఈ దేవుడు కాదు. ఈయన అక్కడే మానవుడు కల్పించిన దేవుడు కాదు. ఈయన మనుషుల్ని కల్పించింది, మనసు సృష్టించింది, మనుషుల కొరకు ఈ సృష్టిని చేసింది. మనుషుల్లో ఉన్న పాపాన్ని పెకిలించి బయటికి జల్లేవాడు ఒక్కడే, ఆయనే యజమాని. ఆయన గురించి మాట్లాడుతున్నాను. మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడు. అందుకే యేసు నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమని ఆయనతో చెప్పాను. యేసు ప్రభు చెప్పాడు, దేవుడు సర్వశక్తివంతుడు, ఆయన ఆయన ఏమైనా చేయగలడు, రాళ్ళను రొట్టిగా మార్చగలడు, రాళ్ళను పిల్లగా చేయగలడు. ఒక మనిషిని కాల్చి బూడిద చేసేసి ఆ బూడిద నువ్వు నీటిలో జల్లించిన మళ్ళీ అదంతా తీసుకొచ్చే వాళ్ళ కొత్త రూపాన్ని మళ్ళీ కొత్త సృష్టిని చేయగలడు. ఆయనకు అసాధ్యం అంటూ ఏమి ఉండదు. మీరు అనుకుంటేందుకు దైవం కాదు. దైవం ఉన్నాడు, ఆయన నిజమైన వాడు, నిక్కచ్చని వాడు. ఈయన ఎంత నిక్క ఎంత మంచివాడు అంటే దేవుడు మనుషులతోనే నిబంధన చేశాడు. మొదట దేవుడు ఎంత శక్తి గలవాడు అనే సంగతి మనకు ఆదికాండం చదివితేనే మనకు అర్థమైపోద్ది. ఒకటో అధ్యాయం అంతా చదివితే దేవుని శక్తి అంతా మనకు కనబడుతుంది అక్కడే. మన కొత్తగా నా పట్ల అద్భుత కార్యాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయవలసిన అవసరం లేదు. ఆయన మొదటి అధ్యాయం చదివితేనే శక్తి కలుగుతుంది. దేవుడు వెలుగు కమ్మని పలుకుగా ఆదికాండం ఒకటి మూడు అయిపోయాయి. ఆదికాండం ఒకటి ఆరులో దేవుడు జలమును వేరుపరచునుగా కని పలుకుగా అది అయిపోయింది. ఆదికాండం ఒకటి తొమ్మిది దేవుడు ఆరి నేల కల కనబడినగా కానగానే అయిపోయింది. ఆదికాండం ఒకటి పదకొండులో విత్తనములిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాక అన్నాడు, అయిపోయింది. ఆదికాండం ఒకటి ఇరవై ఇరవై ఒకటి పక్షులు ఎగురునుగాక అన్నాడు, అయిపోయి. ఆదికాండం ఒకటి నాలుగు దేవుడు పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించునుగాక, భూమి పుట్టించాల అన్నాడు. ఒకటో అధ్యాయంలోనే దేవుని శక్తి మనం ఆలోచన చేస్తే కనబడుతుంది. పలుకగా అయిపోయింది. తయారు చేయడం ఏంటి చేతులతోటి? మనుషులు తయారు చేసుకుంటారు, దేవుడికి ఏం పని?
ఈ ప్రకృతిలోనే ప్రకృతిలోనే మానవుల్ని ఇలా ముద్ద చేసి తిప్పి చేయగలడు. అంత శక్తిమంతులు పట్టుకొని ఎటకారం, అంత శక్తిమంతుల మీద తిరుగుబాటు, వినాశకాల విపరీత బుద్ధులు. దేవుడి గురించి చాలామంది మాట్లాడుతున్నారు కదా, దేవుడు చాలా పేషెన్స్ ఎక్కువ, చాలా సహనమూర్తి, చాలా చాలా నిరీక్షణతో ఉంటాడు ఆయన. అది ఏ రోజు కొండ నుండి లావా బయటకు వచ్చినట్టు, ఆ లావాగా వచ్చిన రోజు మీరు వాగే ప్రతి ఒక్కరు, యాంకర్లు కానీ కొంతమంది వీళ్ళు కానీ, నీ ఊహకే అప్పుడు మిగతా వాళ్ళు కూడా మళ్ళీ వీడియోలు చేసి మాట్లాడుకుంటారు. అలాగే ఆదికాండం ఒకటి అధ్యాయం పద్నాలుగు పదిహేనులో దేవుడు సూర్యచంద్ర నక్షత్రం కళ్ళు కాక అన్నాడు, అయిపోయి. అలాగే మనం దేవుడి శక్తి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు విడిపించడానికి ఐగుప్తు దేశంలో దేవుడి శక్తి చూపించినటువంటి విషయం చూస్తే చాలా ఆశ్చర్యం కనపడుతుంది. నిర్గమకాండం ఏడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చిన చదివితే అక్కడ నీళ్ళు నీళ్ళుగా నీళ్ళన్నీ రక్తంగా మార్చాడు. ఎవడో భూమి మీద మార్చగలడా నీళ్ళు రక్తంగా? అలాగే కప్పలు పంపించాడు. నిర్గమకాండం చదవండి, ఏడవ అధ్యాయము, ఎనిమిదవ అధ్యాయము, తొమ్మిదవ అధ్యాయము, పదిహేడవ అధ్యాయం వరకు చదివితే చాలా కార్యాలు ఆయన చేశాడు మనకు కనబడుతుంది. అలాగే దేశమంతా పేలతో నింపేశాడు, పేర్లు. అలాగే ఈగల గుంపు, అలాగే పొక్కులు దద్దుల చేత దేశ ప్రజలు బాధించాడు. వడగండ్లు కురిపించాడు, మిడతలు పంపించాడు, చిమ్మ చీకటి కమ్మించాడు, తొలిచూళ్ళ పిల్లల్ని చంపాడు. అలాగే వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేశాడు. ఆ చేదు నీళ్ళని మధురంగా మార్చాడు. మళ్ళీ వారు దాహం వేస్తే బండలో నుండి నీళ్ళు ఇచ్చాడు. ఒక్కడే దేవుడు, ఆ దేవుడి పేరు యెహోవా, ఆయన మన తండ్రి. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు ప్రకారం ఆయన పరమందు ఉన్నాడు, ఈ లోకంలో ఉండడు. ఆయన సర్వశక్తిమంతుడు, ఏదైనా చేయగలడు. ఆయన తను ఎవరో పితరుల కాలంలో, ధర్మశాస్త్ర కాలంలో, నేడు యేసుక్రీస్తు ప్రభు కాలంలో కూడా ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సమస్తము సాధ్యమైన సంగతి కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చాడు. ఎందుకు? తన పిల్లమని మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదండి. మనం మన దేవుని పిల్లమైన మనము అనగా దేవుని చేత సృష్టింపబడినటువంటి భూమి మీద ఉన్న సమస్త ప్రజలు కూడా, సమస్త దేవుని పిల్లలు కూడా కన్ఫ్యూజ్ అయిపోకుండా నేరుగా దైవానికి దగ్గర అవ్వాలని క్రీస్తు ద్వారా దేవుని ఆకాంక్ష. దేవుడు ఎదురు చూస్తున్నాడు మనల్ని. కృప కలిగిన దేవుడు తన కృప ఇవ్వడానికి ఎదురు చూస్తున్నాడు. కాబట్టి సహోదరి సహోదరి మళ్ళారా, దేవుడు సర్వశక్తిమంతుడు. ఆ దేవుడిని మేము అంగీకరించాము, ఆ దేవుడిని మేము తెలుసుకున్నాం, ఆ దేవుని గురించి ఉదయకాలం ముందు ప్రకటన చేస్తున్నాం. నీవు దేవునికి దూరస్తుడిగా ఉంటే, ఆ ఒక్క దేవుడిని తెలుసుకున్న ఆరాటం కలిగి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయి. మరిన్ని విషయాలు అప్డేట్ అవుతాయి, నీకు తెలుస్తాయి. మీ ప్రాంతం దగ్గరలో క్రీస్తు సంఘాలు ఉంటాయి. మంచి వర్తమానికులు గ్రంథంలో ఉన్న ఆధారంగా బైబిల్ బోధిస్తారు. నేర్చుకోండి, సత్యాన్ని గ్రహించండి, సత్యంలో కొనసాగండి. దేవుని కృప, దేవుని మహిమను పొందుకోండి. రేపు లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత నిత్యజీవాన్ని పొందుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త నామమున హృదయపూర్వకమైనటువంటి వందనములు.